ఓం ప్రత్యంగిరాయై విద్మహే శత్రునిషుధిన్యై ధీమహి.
ప్రతి మనిషి తాను చేసే పని చేస్తూనే భారం మాత్రం ఆ దేవుడిపై వేస్తాడు. అందుకు కారణం ఒక్కటే, నమ్మకం. ఆ నమ్మకమే మనిషిని నడిపిస్తుంది. ఆ నమ్మకమే దేవుడిపై భక్తిగా మార్చుతుంది. ఇలా ఎవరికి వారి ఇష్టానుసారం నమ్మకంతో దేవుళ్లను కొలుస్తూ ఉంటారు. భక్తుల కోరిక మేరకు వారి కష్టాలను తీర్చేందుకు శాంతమూర్తిగా కనిపించే మేరకు మరోసారి ఉగ్రరూపంలో దర్శనమిస్తుంది. అలాంటి అమ్మవారి అవతారాలలో pratyangira devi ఒకరు. Pratyangira అంటే ఎదురు తిరిగే దేవత అన్న అర్థం కూడా ఉంది. ఎవరైతే మనకి హాని తలపెడతారో వారికి తిరిగి హాని తలపెడుతుంది కాబట్టి ఆ పేరు వచ్చిందంటారు. అందుకే దుష్టశక్తులు పీడిస్తున్నాయని భయపడుతున్నవారు, రకరకాల కష్టాల్లో ఉన్నవారు ఈ అమ్మవారిని గనక పూజిస్తే ఎలాంటి తంత్రమైనా వారి మీద పనిచేయదు. అంతటి మహిమాన్వితమైనది pratyangira అమ్మవారు. ఉగ్ర స్వరూపిణిగా రూపంతో దర్శనమిచ్చే ఈ అమ్మవారికి ఆలయాలు అత్యంత అరుదు. అంతటి అరుదైన pratyangira ఆలయం తెలంగాణ రాష్ట్ర రాజధానిలోనే ఉంది. కొత్తపేట చౌరస్తా నుంచి టెలిఫోన్ కాలనీ మీదుగా కొద్దిగా దూరం వెళ్తే రామకృష్ణాపురం రోడ్డు నెంబర్ ఒకటిలోనే అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. కుర్తాళం పీఠం పర్యవేక్షణలో కొనసాగుతున్న ఈ ఆలయంకు భక్తుల తాకిడి ఎక్కువే. ఇక్కడ నిత్యం అమ్మవారికి పూజలు, హోమాలతో పాటు ఎన్నో రకాల యాగాలు కూడా కొనసాగుతూ ఉంటాయి.
పదిహేడు సంవత్సరాల క్రితం శ్రీ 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 పరమహంస పరివ్రాజకాచార్యవర్యులు కుర్తాళం పీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామివారిచే ఈ దేవాలయం ప్రతిష్ఠించబడింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ దేవాలయంలో అనేక కోట్ల సంఖ్యలో అమ్మవారి యొక్క మూలమంత్రం హవనం జరిగింది. ఈ అమ్మవారికి మరి ప్రతినిత్యము కూడా లక్ష్మీ గణపతి, కాలభైరవ, బగళాముఖి, వారాహి మహాప్రత్యంగిరా మంత్రాలతో హోమం జరుగుతుంది. ఈ అమ్మవారికి ప్రతినిత్యము కూడా వారాహి మహాప్రత్యంగిరా మంత్రానికి ఎండు మిరపకాయలు, నల్లావాలు, తెల్లావాలు, తానికాయలు, మళ్ళా ఉన్న పిల్లలకి వివాహం అవటం కోసం జీలకర్ర బెల్లంతో కూడా అమ్మవారికి హోమం చేస్తూ ఉంటాము. ఈ అమ్మవారికి ప్రతినిత్యం కూడా మూడు సంధ్యల్లో కూడా విశేషమైనటువంటి అర్చనా కార్యక్రమం చేస్తూ ఉంటాము. ప్రతి మంగళవారం కూడా అమ్మవారికి రుద్రాభిషేకము, విశేష మంత్రాలతో పద్దెనిమిది రకాల ఫలరసాలతో అమ్మవారికి అభిషేకం చేస్తాము. ప్రతి మంగళవారం ఉదయం, ప్రతి శుక్రవారం కూడా మళ్ళా రాహుకాలంలో కూడా అమ్మవారికి విశేషమైన ద్రవ్యాలతో అభిషేకార్చన కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. మరలా అమ్మవారి యొక్క స్వరూపం ఏ విధంగా ఉందయ్యా అంటే, ఓం సహస్రవదనాం దేవీం శతబాహుంతిలోచనాం రక్తమాల్యాంబరధరాం సర్వాభరణభూషితాం శక్తిం ప్రత్యంగిరాం ధ్యాయేత్ సర్వకామార్థసిద్ధయే నమః ప్రత్యంగిరాం దేవీం ప్రతికూల నివారిణీం మంత్రసిద్ధించతాం దేవీం చింతయామి హృదంబజే ప్రత్యంగిరాం శాపహరాం భూతప్రేత వినాశినీం చింతయే దుగ్రకృత్యాం తాం పరమైశ్వర్యదాయినీం. అమ్మవారి స్వరూపం ఈ విధంగా వర్ణించబడింది. మళ్ళా ఇంకో విధంగా కూడా అమ్మవారి స్వరూపం వర్ణించబడింది. సింహీం సింహముఖీం సఖీం భగవతః ప్రోత్ఫుల్లవత్రోజ్వలాం శూలస్థూల కపాలపాశడమరు వ్యాఘ్రాగ్రహస్తాంబుజాం దముష్ట్రాకోటి విశంకటాశ్చ కుహరా మా రక్త నేత్రత్రయీం బాలేందు ద్యుతిమౌళికాం భగవతీం ప్రత్యంగిరాం భావయే. అమ్మవారి యొక్క స్వరూపాన్ని ఈ విధంగా కూడా వర్ణించబడిందనమాట. ఈ అమ్మవారు ఎలా ఉత్పన్నమైంది అంటే, పిప్పలాద సముత్పన్నే కృత్యే లోకే భయంకరి పాషాణంతే మయా దత్తం ఆహారార్థం ప్రకల్పితాం. ఈ అమ్మవారిని పిప్పలాద మహర్షుల వారి యొక్క అనుగ్రహం చేత మనకి ఈశ్వరుడు మనకి ఈ అమ్మవారిని సంప్రాప్యం చేశారు. కనుక ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం చేత యావన్మంది భక్తులు కూడా ఈ అమ్మవారిని ఆశ్రయించినట్లయితే మనకున్నటువంటి సమస్తమైన దుఃఖములు నశించిపోతాయి. మనకున్నటువంటి సమస్తమైన కోరికలు కూడా ఈ అమ్మవారిని ఆశ్రయించడం వల్ల సమస్తమైన కోరికలు నెరవేరుతాయి అన్నమాట.
pratyangira ఆరాధన రామాయణ కాలానికి ముందు నుంచే ఉంది. శ్రీరాముడు, హనుమంతుడు, శ్రీకృష్ణుడు, ధర్మరాజు, నరకాసురుడు, ఘంటాకర్ణుడు, జరాసంధుడు తదితరులు pratyangira అనేక రూపాల్లో పూజించారని పురాణాలు చెప్తున్నాయి. రజోగుణ ప్రధాన దేవత కనుక pratyangira ఎండు మిరపకాయలు, తెల్ల ఆవాలు, నల్ల ఉప్పు, సొంటి, సమిదల వంటి రాజద్రవ్యాలతో ప్రత్యేక హోమాలు నిత్యం నిర్వహిస్తూ ఉంటారు. ఇలాంటి ప్రత్యేకమైన హోమాలు చేసుకునేందుకు ఈ ఆలయానికి రాజధాని నగరవాసులే కాకుండా తెలుగు రాష్ట్రాలు, దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా తరలివస్తూ ఉంటారు. అందుకు కారణం కూడా లేకపోలేదు. అమ్మవారిని కొలిచి యజ్ఞం, యాగం చేస్తే అన్ని కోరికలు నెరవేరడమే కాకుండా అమ్మ దర్శనం జరిగితే చాలు అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి అన్న ప్రగాఢ నమ్మకంతో పాటు ఆ ఫలాలు అందుకున్న వారి స్పందన కూడా. కుర్తాలం పీఠం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ pratyangira అమ్మవారి ఆలయానికి పీఠాధీశ్వరులు, జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారు వస్తూ ఉంటారు కూడా.
జగద్గురువులు శ్రీ స్వామివారు ఆదిపరాశక్తి pratyangira పరమేశ్వరి మందిరముని సుమారు పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఈ దేవాలయం నిర్మించి అమ్మవారిని ప్రతిష్ఠించినప్పటి నుండి కోట్ల కొలది మూలమంత్రాలతో లక్షలాది భక్తులు భారతదేశం నలుమూలల నుండి ప్రతినిత్యం ఇక్కడికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ హోమాలు చేసుకొని వారి వారి సమస్యలని తీర్చుకొని వెళ్తున్నారు. భారతదేశంలో ప్రసిద్ధి చెందిన క్షేత్రంగా ఆదిపరాశక్తి pratyangira పరమేశ్వరి మందిరం ఇవాళ ప్రపంచమంతా కూడా అమ్మవారి మహిమలు అందరికీ కూడా తెలిసిపోయినాయి. ప్రతిరోజు అతిశక్తిమంతమైన మహిమాన్వితమైన వారాహి pratyangira హోమాలు జరుగుతాయండి. లక్ష్మీ గణపతి, సిద్ధగురువు, కాలభైరవ, బగళాముఖి, వారాహి, pratyangira ఈ యొక్క మూలమంత్రాలతో ప్రతినిత్యం ఇక్కడ హోమాలు జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి అమ్మవారికి అభిషేకాలు, తదుపరి అర్చనలు, హోమాలు. విశేషంగా ప్రతి మంగళ శుక్రవారాల్లో, ప్రతి పౌర్ణమి అమావాస్య రోజులలో రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకి అమ్మవారికి విశేష మహానక్షత్ర హారతుల సేవ జరుగుతుంది. చాలా వైభవంగా జరుగుతుంది. ఎప్పుడెప్పుడు హారతులు మొదలవుతాయని చెప్పి వందలాది భక్తులు ఇక్కడ ఎదురు చూస్తుంటారు ఆయా వారాల్లో. ఇవాళ భక్తుడికి భక్తురాలికి ఎటువంటి సమస్య తీరకపోయినా తెలంగాణలో hyderabadలో కొత్తపేట శ్రీ రామకృష్ణాపురంలో కొలువై ఉన్నటువంటి ఆదిపరాశక్తి శ్రీ pratyangira పరమేశ్వరి యొక్క మందిరంలో అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ హోమాలు చేసుకున్నట్లయితే తమ తమ సమస్యలు తొలగిపోతాయని చెప్పి ఇవాళ భారతదేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల్లో ఉన్న అర్చకులు, పురోహితులు, ఆస్ట్రాలజర్స్ అందరూ కూడా భక్తుల్ని ఇక్కడికి పంపిస్తున్నారు. నిజంగా మనందరి అదృష్టం, కుర్తాళం పీఠాధీశ్వరులు జగద్గురులు శ్రీ స్వామివారి అనుగ్రహం వలన pratyangira సాధన, వారాహి సాధన, కాళీ సాధన, కాల భైరవ సాధన, దశమహావిద్య సాధన ఇవన్నీ కూడా మనం చేసుకునే అవకాశం కల్పించారు కుర్తాళం శ్రీ స్వామివారు. అవకాశం ఉన్న భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకునే ప్రయత్నం చేయండి. చాలా శక్తి దేవత, మహిమాన్విత దేవత. తెలంగాణలో hyderabadలో దిల్సుఖ్ నగర్ దగ్గర కొత్తపేట శ్రీ రామకృష్ణాపురంలో కుర్తాళం పీఠ విభాగ ఆదిపరాశక్తి శ్రీ pratyangira పరమేశ్వరి మందిరం చాలా మహిమాన్విత క్షేత్రం. అవకాశం ఉన్న భక్తులందరూ కూడా తప్పక విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహం, పీఠాధీశ్వరులు జగద్గురులు శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందగలరని తెలియజేస్తున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.
కొత్తపేట ఆర్కేపురంలోని pratyangira దేవాలయంలో నిత్యం ఎన్నో రకాల పూజలు, హోమాలు నిర్వహించుకునే వీలుంది. ఈ ఆలయంలో పూజలకు సంబంధించి వివరాలు తెలుసుకొని హోమాలు నిర్వహించుకునేందుకు eight nine triple seven double eight zero double six నంబర్కి కాల్ చేయవచ్చని కార్యదర్శి మునిపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఆ మహాదేవత pratyangira మాతను దర్శించుకొని పుణ్యఫలాలు మీరు కూడా పొందండి.